హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో అమ్మ వాళ్ళ ఇంటికి నేను రెండోసారి వెళ్ళాను కదండి, అప్పుడు తీసిన వీడియో. అప్పుడు మొక్కలైతే తీసుకొచ్చానండి. నా మొక్కలన్నీ పాడైపోయినాయి కదా, అందుకే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి మొక్కలైతే తీసుకొచ్చానండి. ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి కాడే మొక్కలు తీసుకొస్తానండి. మా ఊర్లో కొనాలంటే చాలా రేట్లండి. ఒక మొక్క రెండు వందలు మూడు వందలు చెప్తారు. అందుకే అమ్మ వాళ్ళ ఇంటి కాడే మొక్కలైతే తీసుకొస్తానండి. దూరం నుంచి మొక్కలు తీసుకురావాలంటే ఇంటికి వచ్చేసరికి మొక్కలు వాడిపోతున్నాయండి. అందుకే ఈసారి వాటి ఏర్లకి మట్టి పెట్టి వాటర్ బాటిల్లో పెట్టి అయితే తీసుకుని వస్తున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ మామిడి మొక్కలు చాలా ఉన్నాయండి. మామిడికాయలు తినేసి టెంకలు పడేస్తే అలా మొక్కలు వస్తాయి కదండి, అలా చాలా మొక్కలు అయితే ఉన్నాయి. ఒక రెండు మామిడి మొక్కలు అయితే తీసుకున్నానండి. ఇంక ఇంటికి రాగానే ఈ మొక్కలైతే కుండీల్లో పెట్టేసుకుంటున్నానండి. మాకు నేల లేదండి నేల మీద పెట్టడానికి, అందుకే డబ్బాల్లోనైతే పెట్టుకుంటాను మొక్కలు. ఈరోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఈ మొక్కల పనే సరిపోయిందండి. ఏమేమి మొక్కలు తీసుకొచ్చాననేది చెప్తానండి. కాగడా మల్లి అంటారు మేము ఉండే కాడ, మా అమ్మ వాళ్ళ ఇంటి కాడ మొల్లలు అంటామండి. ఆ మొక్క ఒకటి తీసుకొచ్చాను. సరస్వతి తీగ ఒకటండి, క్రోటాన్స్ అండి, అలాగే తమలపాకు, ఇంకా చుక్కమల్లి చెట్టు, ఇంకా అలా కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయండి. వాటి పేర్లు కూడా తెలియదు. నేను ఏ మొక్కలైనా ఇంట్లో ఉపయోగపడే మొక్కలు మాత్రమే పెట్టుకుంటానండి. వేస్ట్ మొక్కలు అయితే పెట్టను. నేల మీద అయితే ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చండి. కుండీలో పెట్టుకునేటప్పుడు మనకు ఉపయోగపడే మొక్కలు మాత్రమే పెట్టుకోవాలి కదా. ఇంక వచ్చేటప్పుడు పువ్వులు అయితే తీసుకొచ్చానండి. విజయవాడ బస్ స్టాండ్లో కవరు పది రూపాయలండి. మాకు పువ్వులు బాగా సవగ్గా దొరుకుతాయి. వచ్చేదారిలో అమ్మాయి పెట్టుకుంటుందని పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకా మిషన్ అయితే పెట్టా పెట్టాను కదండి. పై కుట్లు వేయాల్సిన డ్రెస్సులు ఉంటే ఆ డ్రెస్సులు కుట్లు అయితే వేసేసానండి. ఊరు నుంచి వచ్చిన తెల్లారి ఈ పనులు అయితే చేసుకున్నానండి. ఈ పనులన్నీ చేసేసరికి సాయంత్రం ఐదు అయిపోయిందండి. అలాగే మీకు మొక్కలంటే ఇష్టం అండి? నాకైతే మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి. ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మొక్కలే చూసుకుంటాను. మీలో ఎవరికైనా మొక్కలంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. బాయ్ అండి.